Audio Jungle.
నమో వెంకటేశాయ. చాలా ఆనందంగా ఉంది, కడుపు నిండిపోయింది. నేను ఏదైతే మొక్కున్నానో మా స్వామివారి దగ్గరికి ఆ మొక్కు తెచ్చుకున్నాను. ఇవాళ ఇరవై మూడు రోజులు నిరంతరాయంగా ఏ ఆటంకం లేకుండా అందరి ఆశీర్వాదాలతో స్వామివారి సన్నిధి చేరుకున్నాను. కలిగే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని నష్టపోయిన వాళ్ళు కానీ చెడిపోయిన వాళ్ళు లేరు. నిజాయితీగా ఆయన కోరుకున్నాను. నిజాయితీగా ఆయన మా మొరాలకించి మాకు తీర్చాడు. నా జన్మలో ఇది ఒక అద్భుత ఘట్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన, ఈ చరిత్రాత్మకమైన ఈ అవకాశం ఇచ్చిన శ్రీ వెంకటేశ్వరునికి ఈ జన్మాంతం రుణపడి ఆయన సేవ చేసుకోవడానికి తప్పిస్తాను. నమ్మ వెంకటేశ్వర, thank you. చాలా ఆనందం అనిపించింది, మాటల్లో చెప్పలేనిది.
సార్ నడవడం ఎంత
ఏం అంత స్వామివారు నడిపించారు మమ్మల్ని, ఎక్కడా ఒక్క ఇబ్బంది లేదు, ఏ ప్రాబ్లం లేదు. అంతా ఏడు కొండల వాడు ముందుని మమ్మల్ని తీసుకొచ్చాడు. అంతే బ్రహ్మాండంగా ఉంది, ఇంకా యాక్టివ్గా ఉంది.
సార్ మీ
సార్ ఎన్ని కిలోమీటర్లు
భవిష్యత్ ప్రణాళిక ఏమైనా ఉందా?
ఐదు వందల ముప్పై ఐదో ఎంత వచ్చిందండి లైఫ్ అయితే.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు, ఎక్కడ ముగించారు?
షాద్ నగర్ నుంచి మొదలుపెట్టాను. షాద్ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి మా ఇంట్లో ఫిలిం నగర్ మా ఇంట్లో పూజ చేసుకొని, ఫిలిం నగర్ మా స్వామివారిని దర్శనం చేసుకొని, షాద్ నగర్ ఏడు గంటల వాడు వెంకటేశ్వర స్వామి గుడిలో స్టార్ట్ చేయడం జరిగింది. తిరుమలలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రేపు వెళ్తాను, సార్ని కలవడానికి వెళ్తాను, రేపు దర్శనం చేసుకున్నాక కలుస్తాను.